సూర్యకాంతం ఈమె అక్టోబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించారు. ఈవిడొక సినీ నటి. తెలుగు సినిమాల్లో గయ్యాలి పాత్రలో తన సహజ నటనతో ప్రాచుర్యం పొందారు. ఆమె గురించి నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఒక టీవీ షో ఇంటర్వ్యూలో తాను హాస్యానికి సూర్యకాంతంతో స్వయంగా ఇలా అన్నానని చెప్పారు. అదేంటంటే, నువ్వు తెలుగు భాషకు చేసిన అన్యాయం ఒకటి ఉంది సూర్యకాంతం. అది ఏంటి అంటే, నీ పేరు అంటే సూర్యకాంతం అనే పేరు ఇంకెవరికీ పెట్టుకోనివ్వకుండా చేశావు అని. ఆ మాటకు ఆమె పొట్ట చెక్కలయ్యేలా నవ్వారట. అయితే సూర్యకాంతం గారు తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గర ఉన్న వెంకటకృష్ణరాయపురంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తన తల్లిదండ్రులకు పద్నాలుగవ సంతానంగా జన్మించారట. ఆరేళ్ల చిన్న వయసులోనే పాడటం, నాట్యం ఆడటం నేర్చుకున్నారట. పెరిగే వయసులో హిందీ సినిమా పోస్టర్లు బాగా ఆకర్షించాయంట ఆమెని. సినిమాలో నటించాలనే కోరిక ఆపుకోలేక చెన్నై చేరుకున్నారట. మొదట జెమినీ స్టూడియో నిర్మించిన చంద్రలేఖ సినిమాలో డాన్సర్గా అవకాశం వచ్చింది. అప్పట్లో నెలకు అరవై ఐదు రూపాయల జీతం ఇవ్వబోతే నిర్మాతతో తన అసంతృప్తిని తెలియపరిచారని అప్పుడు ఆ జీతాన్ని డెబ్బై ఐదు రూపాయలుగా మార్చారు. తర్వాత ధర్మాంగద నైన్టీన్ ఫార్టీ నైన్లో వచ్చింది. ఈ సినిమాలో ఆమెది మూగవేషం. ధర్మాంగద టైంలో చిన్న చితక వేషాలు వేసిన తర్వాత లీలాకుమారి సాయంతో మొదటిసారిగా నారదా నారది సినిమాలో సహాయ నటిగా అవకాశం వచ్చింది. చిన్న చిన్న పాత్రలు నచ్చక జెమినీ స్టూడియో నుంచి బయటకు వచ్చేశారు. మనసులో బొంబాయికి వెళ్దామని ఉన్నా అందుకు ఆర్థిక స్తోమత సరిపోక ఆ ఆలోచనను విరమించుకున్నారు. ఆ పరిస్థితిలో సహాయ నటిగా గృహప్రవేశం సినిమాలో మంచి అవకాశమే వచ్చిందని చెప్పుకోవచ్చు. తరువాత తన కళ అయిన హీరోయిన్ వేషం కూడా సౌదామణి చిత్రం ద్వారా వచ్చింది. కానీ ఆ సమయంలో కారు ప్రమాదం జరిగి ముఖానికి గాయం అవడంతో ఆ అవకాశం కాస్త తప్పిపోయింది. బాగైన తర్వాత మాత్రం సంసారం చిత్రంలో మొట్టమొదటిసారిగా గయ్యాలి అత్త పాత్ర వహించారు. అయితే దాని తర్వాత తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర సినీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయేలా జీవితాంతం అవే పాత్రల్లో నటించారు. అసలు సంసారం చిత్రం తర్వాత బొంబాయికి చెందిన ఒక నిర్మాత ద్వారా హీరోయిన్గా అవకాశం వచ్చిందట. కానీ తనకు అవకాశం రాకముందే ఇంకొక హీరోయిన్ను తీసేశారని తెలియడంతో ఒకరి బాధ నా సంతోషంగా నేను తీసుకోలేను అని ఆ సినిమాను నిరాకరించారట. కోడరికం సినిమా ఆమెకు ఎంతగానో పేరు తీసుకువచ్చింది. బి నాగిరెడ్డి, చక్రపాణిలు ఆమె లేకుండా సినిమాలు తీసేవారు కాదట. ఆ రోజుల్లోనే అనేక చిత్రాల్లో రేలంగి సూర్యకాంతం, రమణారెడ్డి సూర్యకాంతం, ఎస్వి రంగారావు సూర్యకాంతం జంటలు వాళ్ళ దృశ్యాలు గుర్తుకు తెచ్చుకుని ఇవాళ కూడా హాయిగా నవ్వుకోవటం అనేది హాస్యాస్పదం కాదు. కొత్త సినిమా వస్తుంటే అందులో సూర్యకాంతం ఉందా అని ప్రేక్షకులు, తారాగానంలో సూర్యకాంతం ఉన్నట్టే కదా అని సినిమా డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎదురు చూసేవారట. అయితే సూర్యకాంతం గారు చక్రపాణి, దొంగరాముడు, చిరంజీవులు, తోడికోడళ్ళు, అత్తా ఒకింటి కోడలే, ఇల్లరికం, భార్యాభర్తలు, గుండమ్మ కథ కులగోత్రాలు, దాగుడు మూతలు, అత్తగారు కొత్త కోడలు, ముహూర్త బలం లాంటి మరపురాని ఎన్నో సినిమాల్లో నటించారు. అయితే సూర్యకాంతాన్ని హాస్య నటీమణిగా ముద్ర వేయడానికి లేదు. ఎందుకంటే ఆమె ప్రత్యేకంగా హాస్యం చేయకపోయినా ఆమె సంభాషణ చెప్పే తీరు నవ్వు తెప్పిస్తుంది, చేసే చేష్టలు కోపం తెప్పిస్తాయి. అలా అని ఆమె దుష్ట పాత్రధారిణి అని కూడా అనుకోలేం. ఎందుకంటే సహాయ నటి అనే అనాలి. గయ్యాలే అత్తకి మారు పేరు సూర్యకాంతం అనిపించుకుంది కదా. కోర చూపులు చూస్తూ ఎడం చెయ్యి విసురుతూ కుడి చెయ్యి నడుం మీద నిలబెట్టి ఆమె చెప్పిన సంభాషణ చాతుర్యం ఉంటదే, అంతలోనే వెక్కిరిస్తూ అంతలోనే కళ్ళబొల్లి కబుర్లతో ఏడుపులు ఏడుస్తూ ఆమె ధరించిన అత్త పాత్రలు సజీవ శిల్పాలని చెప్పుకోవచ్చు. వ్యక్తిగా సూర్యకాంతం గయ్యాలి కానే కాదు, మామూలు మనిషే. ఏ సమావేశాలకు, సినిమా ఉత్సవాలకు ఆమె వెళ్ళేటప్పుడు ఆటోగ్రాఫ్ల కోసం వెళ్తే స్త్రీలు సూర్యకాంతం దగ్గరికి వెళ్ళటానికి భయపడేవారట. అయితే ఆమె నికాషైన మనిషి, ఖచ్చితమైన మనిషి, సహృదయం గల మనిషి, సహాయపడే మనిషి కూడా. ఆమె శుభ్రంగా కడుపు నిండా తినేది, పది మందికి పెట్టేది. షూటింగ్కి వచ్చినప్పుడల్లా తనతో ఏవో ఒక తినుబండారాలు తీసుకురావటం, అందరికీ పెట్టడం ఆమెకి అలవాటు. ఇలాంటి అలవాటు సావిత్రి, కృష్ణకుమారి, జానకి వంటి నటీమణులకు కూడా ఉండేదట. విశేష దినాలు, పండగ పబ్బాలు వస్తే సరాసరి ఇంకా అడగనే అవసరం లేదు. మొత్తం షూటింగుల్లో అందరికీ భోజనాలు పెట్టేవారట. షూటింగ్స్లో జోకులు చెప్పడం సూర్యకాంతం సరదాల్లో ఒకటి. ఒకరోజు ఒక షూటింగ్లో బయట కేకలు వినిపిస్తున్నాయని సైలెన్స్ అవుట్ సైడ్ అని ప్రొడక్షన్ మేనేజర్ గట్టిగా అరిచాడట. ఫ్లోర్లో ఉన్న సూర్యకాంతం ఓ అని అంతకన్నా గట్టిగా అరిచింది. ఏంటమ్మా అని అడిగితే సైలెన్స్ అవుట్ సైడ్ అని అన్నారు కదా అందామె నవ్విస్తూ. అలాంటి అల్లరి ఉండేదట ఆమెలో. ఓ సినిమాలో నాగయ్యను నానా మాటలు అని నోటికొచ్చినట్టు తిట్లు తిట్టారు. అయితే ఆ షాట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆమె ఆయన కాళ్ళ మీద పడి అపరాధం నన్ను క్షమించండి అని వేడుకుందంట. పాత్ర తిట్టిందిలేమ్మా, నువ్వెందుకు బాధపడతావు, ఇంకా లే అని నాగయ్య లేవనెత్తితే కన్నీళ్లు తుడుచుకున్న భక్తి సెంటిమెంటు ఆమెది. దబాయింపు ఖచ్చితత్వం ఉన్న మనిషి అయినా మనసు మాత్రం వెన్న, సున్నితం కూడా. అవసరమైన వాళ్లకు ఆర్థిక సహాయం చేసేదే గాని అనవసరం అనిపిస్తే పూచిక పుల్ల కూడా విదిలించేది కాదు. మొహమాట పడకుండా తనకి రావాల్సిన పారితోషికాన్ని అడగవలసిన నిర్మాతల్ని గట్టిగానే అడిగేదట. ఆమె అందరినీ నమ్మేది కాదు. తన కారు రిపేర్కి వస్తే ఎంత పెద్ద రిపేర్ అయినా మెకానిక్ ఇంటికొచ్చి తన కళ్ళ ముందే చేయవలసిందే. అంత ఖచ్చితత్వం గల మనిషి సూర్యకాంతం. అయితే ఈమెకు చివరి దశలో వేషాలు తగ్గిపోయినా చివరిదాకా నటిస్తూ ఉండాలనే కోరుకునేది. తన ఆరోగ్యం బాగోకపోయినా నటిస్తాను అని ధైర్యంగా చెప్పేది. తెలుగింటి అత్తగా పేరు పొందిన సూర్యకాంతం కోడలు ఈశ్వరీరాణి మాత్రం ఆమె అంటే చాలా గౌరవం, ప్రేమ చూపిస్తుంది. ఇవ్వడమే కానీ తీసుకోవటం తెలియని వ్యక్తి అని ఆమె అత్తమ్మ సూర్యకాంతం గురించి పేర్కొన్నారు. ఇలాంటి అత్తకు కోడలుగా రావటం నా అదృష్టమని గర్వంగా చెప్పుకుంటున్నారు ఆమె.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see the next video.